harekrishna. ISKCON వ్యవస్థాపకులు శ్రీ శ్రీమద్ అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు రచించిన శ్రీకృష్ణుని చేరే మార్గం అనే గ్రంథం 5 అధ్యాయాలుగా విభజించబడిందండి. 1, ఆనందానికి రాజమార్గం. రెండవది, కీర్తన ద్వారా కృష్ణుని తెలుసుకునే మార్గం. మూడవది, సర్వత్రా సర్వదా శ్రీకృష్ణ దర్శనం. నాల్గవది, మూర్ఖులు వివేకవంతుల మార్గాలు. ఐదవది, భగవంతుని వైపుకు ప్రయాణం.
మొదటవ అధ్యాయం, ఆనందానికి రాజమార్గం. మనలో ప్రతి ఒక్కరము ఆనందాన్ని వెతుకుతున్నాం. అయితే నిజమైన ఆనందమేమిటో మనకి తెలియదు. ఆనందం గురించి ఎన్నో ప్రకటనలు చేయడం కనిపించినా నిజానికి అతి కొద్ది మంది ఆనందభాగులనే మనం చూస్తాం. నిజమైన ఆనందానికి వేదిక తాత్కాలిక విషయాలకు అతీతంగా ఉన్నదనే మాట అతి కొద్ది మందికే తెలియడం దానికి కారణం. ఆ నిజమైన ఆనందం శ్రీకృష్ణుని ద్వారా అర్జునునికి భగవద్గీతలో వర్ణించబడింది. ఆనందం సాధారణంగా మన ఇంద్రియాల ద్వారా అనుభూతమవుతుంది. ఉదాహరణకు రాయికి ఇంద్రియాలు ఉండవు, అందుకే అది సుఖదుఖాలను అనుభూతం చేసుకోలేదు. వికసిత చైతన్యం వికసించని చైతన్యం కంటే తీవ్రంగా సుఖదుఖాలను అనుభూతం చేసుకుంటుంది. చెట్లకు చైతన్యం ఉంది, కానీ అది వికసించలేదు. చెట్లు అన్ని రకాల వాతావరణాలలో సుదీర్ఘకాలం నిలబడి ఉన్నా దుఃఖాలను అనుభూతం చేసుకునే అవకాశమే లేదు. మనిషిని చెట్టులాగానే 3 రోజులు లేదా అంతకంటే తక్కువ సమయం నిలబడి ఉండమని అడిగితే దానిని అతడు ఓర్చుకోలేడు. సారాంశం ఏంటంటే, చైతన్యం ఎంత మెట్టు ఎదుగుతుందో దానిని బట్టి ప్రతి జీవుడు సుఖాన్ని లేదా దుఃఖాన్ని అనుభూతం చేసుకుంటాడు. భౌతిక జగత్తులో మనం అనుభవించే సుఖం నిజమైన సుఖం కాదు. ఎవరైనా ఒక చెట్టుతో మాట్లాడుతూ నీవు సుఖంగానే ఉన్నావా అని అడిగితే, ఒకవేళ అది మాట్లాడగలిగితే, ఆ సంవత్సరం అంతా ఇక్కడే నిలబడి ఉండి సుఖంగానే ఉన్నాను, గాలి మంచు ఇత్యాది వాటిని అనుభవిస్తున్నాను అని అంటుంది. అంతటి కష్టాన్ని తీసుకుంటున్నారంటే ఏ రకమైన సుఖాన్ని ఆస్వాదిస్తున్నారు? ఆ సుఖము అనంతమైనది, ముగింపు లేనిది. అదెట్లా సాధ్యం? ఆత్మ నిత్యమైనది, భగవంతుడు నిత్యుడు. కనుక వారిరువురి మధ్య పరస్పర వినిమయము కూడా నిత్యమై ఉంటుంది. నిజంగా బుద్ధివంతుడైన వాడు ఈ భౌతిక దేహానికి సంబంధించిన క్షణభంగురమైన ఇంద్రియ సుఖాన్ని విడిచి ఆధ్యాత్మిక జీవితంలోని సుఖంలో సుస్థిరుడవుతాడు. భగవంతునితో ఆధ్యాత్మిక జీవితంలో పాల్గొనడమే రాసలీల అని పిలువబడుతుంది.
బృందావనంలోని గోపికలతో శ్రీకృష్ణుని రాసలీలల గురించి తరచుగా మనం వింటాం. అది భౌతిక దేహాల నడుమ ఒనగూడే పరస్పర సాధారణ వినిమయము కానే కాదు. పైగా అది ఆధ్యాత్మిక దేహాల ద్వారా ఒనగూడే భావ వినిమయము. దీనిని అర్థం చేసుకోవడానికి మనిషి కొంత తెలివి గలవాడై ఉండాలి. ఎందుకంటే నిజమైన సుఖమేమిటో తెలుసుకోలేని మూర్ఖుడు ఈ భౌతిక జగత్తులోనే సుఖాన్ని వాంఛిస్తాడు. చెరుకు గడ అంటే ఏమిటో తెలియని ఒక వ్యక్తి కథను భారతదేశంలో చెప్తుంటారు. ఆ చెరుకు గడను నమిలితే అతి తీయగా ఉంటుందని అతనికి చెప్పబడింది. ఆహా, అది ఎట్లా ఉంటుంది అని ఆ వ్యక్తి అడిగాడు. అది చూడడానికి వెదురు బొంగులాగా ఉంటుంది అని ఒకడు సమాధానం ఇచ్చాడు. దాంతో మొదటి వ్యక్తి నానా రకాల వెదురు బొంగులను నమలడం మొదలుపెట్టాడు. ఇక వాడికి చెరుకుగడ తీయదనం యొక్క అనుభవం ఎట్లా కలుగుతుంది? అదేవిధంగా మనం సుఖాన్ని ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ మనం వాటిని ఈ భౌతిక దేహాన్ని నమలడం ద్వారా పొందే ప్రయత్నాలు చేస్తున్నాం. అందుకే సుఖం లేదు, ఆనందం లేదు. కొంతసేపు ఏదో కొంత సుఖభావన కలిగితే కలగవచ్చు, కానీ అది నిత్యమైన సత్యం కాదు. అది తాత్కాలికమైనది. అది ఆకాశంలో మనం చూసే మెరుపు లాంటిది. వెలుగులాగా అది క్షణకాలం కనిపించినా నిజమైన కాంతి దానికి అతీతంగా ఉంటుంది. నిజానికి సుఖమంటే ఏమిటో తెలియకపోయే కారణంగానే మనిషి నిజమైన సుఖం నుండి దారి తప్పుతాడు. తనను తాను నిజమైన సుఖంలో నెలకొల్పుకునే పద్ధతే కృష్ణ చైతన్య పద్ధతి. కృష్ణ చైతన్యం ద్వారా మనం క్రమంగా మన నిజమైన బుద్ధిని వికసింపజేసుకొని ఆధ్యాత్మిక ప్రగతిని సాధించిన కొలది సహజంగానే ఆధ్యాత్మిక సుఖాన్ని అనుభవించగలుగుతాం. ఆధ్యాత్మిక సుఖానుభూతిని ఆస్వాదించడం మొదలు కాగానే అంతే మొత్తంలో భౌతిక సుఖాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. పరతత్వావగాహనలో ప్రగతిని సాధించే కొద్దీ సహజంగానే మనం ఈ మిథ్యా సుఖం నుంచి విడిపడతాం. మనిషి ఏదో రకంగా కృష్ణ చైతన్యంలోని ఈ స్థితికి చేరుకుంటే కలిగే ఫలితమేంటి? యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. భగవద్గీత 6వ అధ్యాయం 22వ శ్లోకం. దీనిని పొందిన తరువాత అతడు దీనికి మించిన వేరొక అధిక లాభము లేదని భావిస్తాడు. గొప్ప కష్టంలోనైనా అతడు ఏనాడూ చలింపకుండా ఉంటాడు.
మనిషి ఆ స్థితిని పొందినప్పుడు ఇతర లాభాలు తుచ్చమైనవిగా కనపడతాయి. ఈ భౌతిక జగత్తులో మనం ఎన్నింటినో అంటే ధనము, స్త్రీలు, యశస్సు, అందము, జ్ఞానము మున్నగు వాటిని పొందడానికి ప్రయత్నిస్తాం. కానీ కృష్ణ చైతన్యంలో నెలకొనగానే దీనికంటే ఉత్తమమైన లాభం లేనే లేదు అని భావిస్తాం. కృష్ణ చైతన్యం ఎంత శక్తిమైనదంటే దీనిలో అల్పరుచి అయినా అతనిని పెను ప్రమాదం నుంచి కాపాడుతుంది. కృష్ణ చైతన్య రుచిని ఆస్వాదించడం మొదలు పెట్టగానే మనిషికి ఇతర నామమాత్ర సుఖాలు, లాభాలు నిస్సారమైనవిగా, రుచిహీనంగా గోచరించడం మొదలవుతాయి. ఇక అతడు కృష్ణ భక్తిలో సుస్థిరంగా నెలకొంటే పెను ప్రమాదమైనా అతనిని చలింపచేయలేదు. భౌతిక జగత్తు ప్రమాదాల స్థలమే కనుక జీవితంలో చాలా ప్రమాదాలు ఉంటాయి. కానీ ఈ విషయం పట్ల మనం కళ్ళు మూసుకోవడానికి ప్రయత్నిస్తాం. మూర్ఖులము కాబట్టే ఈ ప్రమాదాలను సర్దిపుచ్చుకునే యత్నం చేస్తాం. జీవితంలో ఎన్నో ప్రమాదకర క్షణాలు ఉన్నప్పటికీ మనం కృష్ణ చైతన్యంలో శిక్షణను పొందుతూ భగవద్ధామం చేరుకోవడానికి సన్నద్ధులమవుతూ ఉంటే వాటిని పట్టించుకోము. ప్రమాదాలు వస్తుంటాయి, పోతుంటాయి, అవి వస్తే రాని అని మనం అనుకుంటాం. లౌకిక స్థితిలో ఉండి నశించిపోయే తత్వాలతో కూడిన స్థూల దేహంతో తాదాత్మ్యం చెంది ఉన్నంత వరకు ఈ రకమైన ఆలోచన కలగడం చాలా కష్టం. కానీ కృష్ణ చైతన్యంలో ఎంత ఎక్కువ పురోగమిస్తే అంత ఎక్కువగా మనం దేహ ఉపాధుల నుండి, ఈ భౌతిక బంధాల నుండి విముక్తులమవుతాం. శ్రీమద్ భాగవతంలో భౌతిక జగత్తు మహాసాగరంతో పోల్చబడింది. భౌతిక విశ్వంలో కోట్లాది లోకాలు అంతరిక్షంలో తేలుతున్నాయి. అటువంటప్పుడు అట్లాంటిక్ మహాసముద్రము, పసిఫిక్ మహాసముద్రం వంటి ఎన్ని ఉన్నాయో ఊహించలేము. నిజానికి సమస్త భౌతిక విశ్వం దుఃఖసాగరంతో అంటే జన్మ మృత్యు సాగరంతో పోల్చబడింది. ఈ మహా అవిద్యాసాగరాన్ని దాటడానికి దృఢమైన నావ కావాలి. శ్రీకృష్ణ పాదపద్మాలే ఆ దృఢమైన నావ. మనందరము శీఘ్రమే ఆ నావను ఎక్కాలి. శ్రీకృష్ణుని పాదపద్మాలు అతి చిన్నవని తలుస్తూ ఎవ్వరూ సంశయించకూడదు. సమస్త విశ్వం అతని పాదాల చెంతనే నెలకొని ఉంది. భగవత్పాద పద్మాశ్రయాన్ని పొందిన వారికి భౌతిక విశ్వము ఆవు దూడ ముద్రలో ఉండే నీటితో సమానమవుతుంది. అటువంటి చిన్న బురద నీళ్ల గుంటను దాటడం ఏమాత్రం కష్టమైనది కాదు.
తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంగీతం. భగవద్గీత 6వ అధ్యాయం 23వ శ్లోకం. ఇది భౌతిక సంపర్కముచే ఉత్పన్నమయ్యే సమస్త దుఃఖాల నుండి నిజమైన ముక్తి. నియంత్రణ లేనట్టి ఇంద్రియాల కారణంగానే మనం ఈ భౌతిక జగత్తులో చిక్కుబడి ఉన్నాము. ఈ ఇంద్రియాలను నియంత్రించడానికే యోగ పద్ధతి ఉద్దేశింపబడింది. ఏదో ఒక విధంగా మనం ఇంద్రియాలను నిగ్రహించగలిగితే నిజమైన ఆధ్యాత్మిక సుఖం వైపుకు మళ్ళీ మన జీవితాలను సఫలం చేసుకోగలుగుతాం. భగవద్గీతలోని 6వ అధ్యాయం 24, 25, 26 శ్లోకాల భావార్థం ఏంటంటే, స్థిర నిశ్చయముతో శ్రద్ధను కలిగి యోగమును అభ్యసిస్తూ మనిషి ఆ మార్గము నుండి వైదొలగకుండా ఉండాలి. మానసిక కల్పనల నుండి ఉత్పన్నమయ్యే విషయ కోరికలనన్నింటినీ ఎటువంటి మినహాయింపు లేకుండా త్యజించి అతడు మనస్సు ద్వారా ఇంద్రియాలను అన్ని వైపుల నుండి నియంత్రించాలి. ఆ విధంగా మనస్సును ఆత్మలోనే నిలిపి అతడు ఇక దేని గురించి చింతించకూడదు. చంచలత్వం, అస్థిరత్వం కారణంగా మనస్సు ఎక్కడెక్కడ పరిభ్రమించినా దానిని అతడు అక్కడి నుండి తప్పక నిగ్రహించి ఆత్మవశంలోకి తీసుకొని రావాలి.